అందరికీ నమస్కారం అండి. మనకి ఇదిగో అదిగో అనుకుని చెప్పి మళ్ళీ మనకి ఎలక్షన్ టైం వచ్చేసిందండి. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఏదైతే ఉందో ఓటు హక్కు అది ఖచ్చితంగా మీరు వినియోగించుకోండి అండి. అలా వినియోగించుకోవడం వలన ఏమైందంటే మన పని మనం చేసుకోవడానికి ఎవరు కూడా ఇబ్బందులు లేకుండా, మనం ఇబ్బంది పడకుండా, మన జీవన విధానంలో ఎవరు మనం చేసుకునే పని ఆటంకం కల్పించకుండా మన జీవితం సాఫీగా సాగాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి మనం ఓటు వేయడం అనేది ఖచ్చితంగా మన సామాజిక బాధ్యత అనమాట. అదేవిధంగా మనం ఓటు వేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మనకి ఏం కావాలి, ఏం జరుగుతుంది, ఏమైతే బాగుండిద్ది అని చెప్పి ఆలోచించి ఓటేయండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే అవకాశాన్ని మనం దుర్వినియోగం చేసుకుంటే ఏమైందంటే మనకి రాను రాను భవిష్యత్తు అనేది అంధకారంలోకి వెళ్ళిపోతూ ఉండిద్ది. ఈసారి చూద్దాం, ఈసారి చూద్దాం, ఇంకోసారి చూద్దాం, అది చేద్దాం ఇది చేద్దాం కాదు, మనకి ఏం కావాలి, ఏం జరుగుతుంది అని మాత్రం మనం ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాలి. మనిషి ఎప్పుడు కూడా బానిస భావాన్ని అంగీకరించకూడదు. అలా అంగీకరించకూడదంటే మన చేతిలో ఉన్న ఆయుధం ఏదన్నా ఉందంటే అది ఓటేనండి. మనిషి ముందుకెళ్లాలన్నా, మనిషి జీవన పరిణామాలు అభివృద్ధి చెందాలైనా సరే రెండే రెండు అవకాశాలు ఉంటాయి మనిషి. ఒకటి ఓటుతో, రెండు చదువుతో. ఇప్పుడున్న కాల పరిస్థితులను బట్టి చాలా వరకు కూడా అందరూ చదువుకుంటున్నారండి. అదేవిధంగా దానికన్నా కూడా చాలా ప్రభావవంతమైంది, శక్తివంతమైంది ఏదన్నా మన దగ్గర ఉన్న ఆయుధం ఉందంటే అది ఓటేనండి. దానికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా అవగాహనతో ముందుకు నడవాలి. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈ తెలివితేటల్ని మనం ఖచ్చితంగా ఓటేసేటప్పుడు ఆ తెలివిని ప్రాపర్గా మనం గనక ఎగ్జిక్యూట్ చేయగలిగినట్టయితే మన భవిష్యత్తు అనేది, మన పిల్లల భవిష్యత్తు అనేది చాలా బాగుండిద్ది. ప్రతి ఒక్కళ్ళు కూడా నిర్లక్ష్యం అనేది వహించవద్దు. ఖచ్చితంగా మీరు ఓటు హక్కును వినియోగించుకోండి. మీరు ఏ పార్టీకైనా ఓటేయండి, ఓటు అనేది మాత్రం ఖచ్చితంగా వేయండి. అంటే వీళ్ళు వస్తే మన జీవన ప్రమాణం ఏదన్నా పెరిగిద్దా పెరగదా అనేది ప్రతి ఒక్క కార్మికుడు కూడా, ప్రతి ఒక్క వృత్తిపరమైనటువంటి కులస్తులు కూడా అందరూ కూడా ఆలోచించాలన్నమాట. ఆలోచించి ఏదైతే బాగుండిద్ది అనేది తెలుసండి, అందరికీ తెలుసు, ఖచ్చితంగా తెలుసు. కాకపోతే ఏంటంటే ఆ లోకల్లో ఉన్న కండిషన్స్ బట్టి, మీకున్నటువంటి ఇబ్బందులను బట్టి మీరు ఏదైనా ప్రెజర్కి గురవుతారేమో, అట్లాంటి ప్రెజర్కి ఏది కూడా గురవ్వమాకండి. ఖచ్చితంగా మీకున్నటువంటి ఆయుధాన్ని మీరు ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసి ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి అవకాశాన్ని మీరు ఉపయోగించుకుని మీ జీవితాన్ని మీరే మార్చుకోవడానికి ఇది ఒక సదవకాశం అనమాట. అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా పోలింగ్ బూత్కి వెళ్ళి మీరు ఓటు వేసి మీ యొక్క మీకున్నటువంటి ఈ అద్భుత అవకాశాన్ని, అంటే ఇప్పుడు మనం నాయకుడిని ఎన్నుకుంటున్నామండి. నాయకుడిని ఎన్నుకున్నప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళే రాజులు, మిగతా వాళ్ళు మొత్తం మనం చేసిందే చెల్లాలనుకుంటున్నారు. అసలు మనం ఎన్నుకోవాల్సింది అట్లాంటి ధోరణి ఉన్నటువంటి పార్టీని కానీ అట్లాంటి ధోరణి ఉన్నటువంటి నాయకుడిని అయితే కాదండి. మనకు మనకున్న పరిస్థితుల్లో మనకు తీరిక లేక మనం సంపాదించే దాంట్లో కొద్ది కొద్దిగా మనం కూడబెట్టుకుని అది ట్యాక్సుల రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో ఒకళ్ళకి ఇస్తున్నాం. ఇచ్చినప్పుడు ఆ డబ్బుతో మన మన యొక్క అభివృద్ధిని, మన ఊరి యొక్క అభివృద్ధిని, మన మండలం యొక్క అభివృద్ధిని, జిల్లా యొక్క అభివృద్ధిని, రాష్ట్రాన్ని యొక్క అభివృద్ధిని చేయడానికి కొంతమంది మన దాన్ని ఏమంటారంటే మనకి మన కింద చేసే ఉద్యోగస్తులు అండి వాళ్ళు. అంటే మనం ట్యాక్సులు కడితేనే వాళ్ళు ముందుకెళ్తానికి అవకాశం ఉంది, ఇది అభివృద్ధి చేయడానికి కూడా అవకాశం ఉంది. అట్లాంటప్పుడు వాళ్ళకి మనం దడిసి ఉండక్కర్లేదు. వాళ్ళ దడిసి ఉండక్కర్లేదు అంటే మనం ఏం చేయాలి, ఈ ఓటుని ప్రాపర్గా మనం వెయ్యాలి. ఈ ఓటుని ప్రాపర్గా ఏమైపోతే ఏమైద్ది, ఈ ఐదు సంవత్సరాలు మనం ఏదైతే అనుకుంటామో అప్పుడు రివర్స్ అయిద్ది, మనం బానిసలం అవుతాం, వాళ్ళు అధికారులు అవుతారు. అట్టగాకుండా మనం ఏదనుకుంటున్నామో అది ఖచ్చితంగా మనం అనుకున్న పార్టీకి, మనకి కావాల్సిన పార్టీకే మనం కనుక ఓటేసామనుకోండి, అప్పుడేమైద్ది, వాళ్ళు మనం చెప్పింది చేయడానికి నియమించుకున్నటువంటి వ్యక్తులు అవుతారు. మనం వచ్చేసి మనకు కావాల్సిన పనిని చేయించుకునేటువంటి వాళ్ళం మనం అవుతాం. కాబట్టి ఉన్న మంచి అవకాశాన్ని, అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు రూపంలో తెలియజేసి ఈ పోలింగ్ని మాత్రం అశ్రద్ధ చేయమాకండి. ఖచ్చితంగా మీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది మనం ప్రధానంగా చెప్పడానికి ఏంటంటే, ఏ పార్టీ కన్నా వేసుకోండి, ఎవరికన్నా వేసుకోండి, ఏ పార్టీ ఉంటే మీకు మేలు, ఏ పార్టీ ఉంటే మీకు సంబంధించిన మీ జీవన విధానంలో మీకు ఉపయోగపడుతుంది అనేది ప్రాపర్గా ఆలోచించండి. మీరు అందరూ కూడా చాలా తెలివిగలవాళ్ళు, మంచి నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకుంటారు. కొద్దిలో కొద్ది మన ద్వారా చెప్పగలిగిన చెబితే బాగుండిద్దనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఆ పార్టీకి, ఈ పార్టీకి, ఏ పార్టీకి కూడా సపోర్ట్ కాదండి. ఎవరికి ఏ పార్టీ అయినా సరే ఏం జరుగుతుందనేది మీ అంతటికి మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకుని ఓటు హక్కు అయితే ఖచ్చితంగా వినియోగించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో జరుగుతుంది, లేకపోతే చేసేవాడిని కాదండి. ఖచ్చితంగా అందరూ కూడా ఓటు హక్కు అనేది వినియోగించుకుంటారని చెప్పి నా వంతు నేను చెప్పాలని చెప్పి చెబుతున్నాను అనమాట. ఈ వీడియో పెడతాం మూలన కనీసం ఓటు వేయకుండా ఆగిపోతానికి ఉన్నటువంటి ఒక పది మంది అయినా వెళ్ళి ఓటు వేస్తారేమో, అది ఎంతో కొంత ఉపయోగపడింది సమాజానికి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సరేనండి, ఉంటానండి. మీ Telugu Farmer Gopi.